నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా కిర్లంపూడి MPP తోట రవి జన్మదినం ఎండిఓ కార్యాలయంలో ఘనంగా నిర్వహించిన కార్యాలయ సిబ్బంది. కిర్లంపూడి మండల నాయకులు తరలివచ్చి MPP తోట రవికి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో నాయకులు తోట గాంధీ, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, గుడాల రాంబాబు, అల్ల నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, అల్ల బాబులు, మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, మల్లా నాగు, వైస్ MPP బుట్టేటి గణపతి, వేగి రామకృష్ణ, నక్కా అప్పలరాజు, దాడిపెద్ద బుజ్జి మరియు అధికారులు AO NMKG Prasad, senior assistant Raju, junior assistant URB Acharyulu, typist Roja, APM Vedakumari, MEO Joseph పాల్గొన్నారు.
ఓకే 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 సార్, ఇలా చూడండి. ఓకే. ఇటు చూడండి.
ఇచ్చేయండి.
ఇలా చూడండి సార్. ఓకే.
వస్తున్నాను వస్తున్నారు సార్.
సార్, ఇలా చూడండి. ఓకే. చంద్రబాబు గారు, ఇలా ఇలా చూడండి. ఓకే, ఒక్క నిమిషం ఉండండి. ఒకసారి ఇలా చూడండి ఫోటోకి. ఇలా చూడండి మేడం. ఓకే.
సీనియడే. అవునా? Thank you.
Okay okay, ఇలా చూడు. మీ డాడీ వైపు కాదు, మా వైపు చూడు. తమ్ముడు ఇలా చూడు. సార్ ఇలా చూడండి.
ఈరోజు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిసి మన మండలం నుంచి వచ్చిన కార్యకర్తలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ రాబోయే కాలంలో అందరూ కూడా సుఖ సంతోషంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు. Thank you. మన ప్రీతమ జ్యోతుల నెహ్రూ గారి పుట్టినరోజు కార్యక్రమం రేపు అందరూ కూడా వచ్చి ఆశీస్సులు తెలుపుతారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. కిర్లంపూడి మండలం కిర్లంపూడి మండల పార్టీ అధ్యక్షులు తోట రవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చాం. వారు పూర్తి ఆరోగ్యంతో ఉండాలని, భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు ఆరోహించాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మాజీ సర్పంచ్ కిర్లంపూడి నాగబాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కిర్లంపూడి మండల MPP అయినటువంటి శ్రీ తోట రవి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి మా మాజీ సర్పంచ్ శ్రీ పెంటకోట నాగబాబు గారి యూత్ సభ్యులు అందరం కూడా ఈరోజు కిర్లంపూడి మండల ఆఫీస్కి రావడం జరిగింది. పిలిచిన వెంటనే పలికే వ్యక్తి, ఎవరు ఏమడిగినా నిర్మోహమాటంగా చేసే వ్యక్తి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి కాబట్టి ఈరోజు తోట రవి గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఉన్నతమైన పదవులు అవరోధించాలని కోరుకుంటూ మేమందరం కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చింది. ఆయన ఇంకా మంచి పదవులు అవరోధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.